Welcome to Mega nine box office. నేను కావ్య. పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న మూడు సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. అవే హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూడు సినిమాలు ఎప్పుడో పూర్తవ్వాలి, కానీ ఇంతవరకు పూర్తి కాలేదు. వీటిలో హరిహర వీరమల్లు సినిమా అయితే చాలాసార్లు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు. ఇటీవల మార్చ్ ఇరవై ఎనిమిదిన వస్తుందని ప్రకటించారు. ఆ తర్వాత మే తొమ్మిదిన వస్తుందన్నారు. ఇప్పుడు మే తొమ్మిదిన కూడా రావడం లేదు. అయితే తన నిర్మాతలతో పవర్ స్టార్ కీలక సమావేశం జరిగిందని తెలిసిందే. ఇంతకీ ఈ మీటింగ్ లో పవర్ స్టార్ ఏం చెప్పారు? Power star Pawan Kalyan political గా బిజీగా ఉన్నారు. ఇటీవల పవర్ స్టార్ తనయుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకోవడం తెలిసిందే. ఇప్పుడు పవన్ తన కుమారుడితోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. అయితే తను నటించాల్సిన మూడు సినిమాల షూటింగ్ పెండింగ్ లో ఉండడంతో నిర్మాతలు ఎప్పుడు షూటింగ్స్ డేట్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఈ సందర్భంగా తన నిర్మాతలతో Pawan Kalyan సమావేశం అయ్యారట. ఇందులో తను వీలైనంత త్వరగా డేట్స్ ఇస్తానని చెప్పారట. ముందుగా వీరమల్లు సినిమాను కంప్లీట్ చేసి కుదిరితే మే నెలలోనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నట్టుగా చెప్పారట. డివివి దానయ్య బ్యానర్ లో చేస్తున్న OG మూవీని పూర్తి చేయాలి. అలాగే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీని కూడా కంప్లీట్ చేయాలి. ఈ రెండు సినిమాలకు జూలై నుంచి డేట్స్ ఇస్తానని చెప్పారట. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ ఉండదు, ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అంటూ ప్రచారం జరుగుతుంది. కానీ ఈ సినిమాని కంప్లీట్ చేస్తా అని మాట ఇచ్చాట పవర్ స్టార్. అంతేకాకుండా తన నుంచి వచ్చే ఆఖరి చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ అని ఈ సమావేశంలో Pawan Kalyan చెప్పాని టాక్ వినిపిస్తుంది. ఇదే కనుక నిజమైతే ఆఖరి చిత్రమని అనౌన్స్ చేస్తే ఉస్తాద్ భగత్ సింగ్ కు మరింత క్రేజ్ పెరగడం ఖాయం.